బ్రేకింగ్ చూస్తున్నాం. గవర్నర్ పదవికి తమిళసై రాజీనామా చేశారు. తమిళనాడు నుంచి లోక్సభకు ఆమె పోటీ చేసే అవకాశం కనిపిస్తోంది. దానికి సంబంధించిన breaking news ఇది. కన్యాకుమారి, చెన్నై సౌత్, తిరునల్వేలి నుంచి బరిలోకి దిగే అవకాశం కనిపిస్తోంది తమిళసై. ప్రస్తుతం గవర్నర్ పదవికి, తెలంగాణ గవర్నర్ పదవికి రాజీనామా చేశారు తమిళసై. ఇటీవలే మనం చూసాం, పార్టీ అవకాశం ఇస్తే ఎన్నికల్లో పోటీ చేస్తాను అని ఆవిడ మాట్లాడారు. ఒక్కసారి ఆ రోజు ఆవిడ ఏం మాట్లాడారో చూద్దాం.
சொல்ற மாதிரி ஆண்டவனும் ஆண்டு கொண்டு இருப்பவரும் ஆண்டவனும் முடிவு செய்வார்கள். நான் இப்போ எனக்கு கொடுத்த பணியை நான் சிறப்பாக செய்து கொண்டு இருக்கிறேன், அவ்வளவுதான். நான் வந்து ஒரு சாதாரண காரியகர்த்தா. எனக்கு என்ன பணி இடப்படுகிறதோ அந்த பணியை நான் செய்வேன், சிறப்பாகவே செய்வேன். அதனால தான் நான் செய்து கொண்டிருக்கிறேன். மற்ற முடிவுகள் எல்லாம் ஆண்டவன்ட்ட இருக்கு, அவ்வளவுதான்.
சீட்டு கிடைக்க வாய்ப்பு இருக்கா?
ஏற்கனவே சொல்லிட்டேன், ஆண்டவரும் ஆண்டு கொண்டிருப்பவரும் முடிவு பண்ணுவார்கள்.
సో భగవంతుడు ఏలిన వారు ఆదేశిస్తే ఎన్నికల్లో పోటీ చేయడానికి తాను సిద్ధంగా ఉన్నాను అని ఆవిడ ఒక ప్రెస్ మీట్ లో చెప్పారు. నేను పోటీ చేస్తానా లేదా అనే విషయాన్ని భగవంతుడు ఏలుతున్న వారే నిర్ణయిస్తారు. ఇప్పుడు నేను నాకు కేటాయించిన పనిని సమర్థవంతంగా చేస్తున్నాను. నేను ఒక కార్యకర్తని, నేను నాకు కేటాయించిన పనిని సమర్థవంతంగా చేస్తున్నాను. నిర్ణయాలు భగవంతుడి చేతిలో ఉన్నాయి అంటూ తమిళిసై సౌందరరాజన్ ఆ సందర్భంలో మాట్లాడారు. ఈ రోజు అదే నిజమై మనకు కనిపిస్తోంది. గవర్నర్ పదవికి తాను రాజీనామా చేశారు. తమిళనాడు నుంచి లోక్సభకు పోటీ చేసే అవకాశాన్ని పరిశీలిస్తున్నారు. కన్యాకుమారి, చెన్నై సౌత్, తిరువనల్వేలి నుంచి బరిలోకి దిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. మా ప్రతినిధి ప్రభాకర్ సిద్ధంగా ఉన్నారు మరిన్ని డీటెయిల్స్ తో. ప్రభాకర్,
గత కొంతకాలంగా కూడా గవర్నర్ చెప్తూనే ఉన్నారు, ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం వస్తే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారని. చాలా రోజులుగా పొలిటికల్ కామెంట్స్ కూడా చేస్తూనే ఉన్నారు. ఈ రోజు తమిళనాడు నుంచి లోక్సభకు పోటీ చేసే నేపథ్యంలో ఈ రోజు తెలంగాణ గవర్నర్ గా తన పదవికి రాజీనామా చేస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే TV9 తో గవర్నర్ కార్యాలయం రాజ్భవన్ కూడా ధృవీకరించింది. గవర్నర్ రాజీనామాకు సంబంధించి మరికొద్ది సేపట్లోనే రాష్ట్రపతికి పంపే అవకాశం కూడా ఉంది. అఫీషియల్ గా అయితే ఆన్ పేపర్ గవర్నర్ రాజీనామా చేసినట్లుగానే చూడొచ్చు. చాలా రోజులుగా తమిళసై అటు పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్ గా ఉన్నారు, అట్లాగే తెలంగాణ గవర్నర్ గా ఉన్నారు. కొద్ది రోజుల క్రితమే మాట్లాడుతూ అవకాశం ఇస్తే పోటీ చేయడానికి రెడీగా ఉన్నాను, పోటీ చేయడానికి నాకు ఎట్లాంటి ఇబ్బంది లేదు అనేది అయితే చెప్తా ఉన్నారు. ఇప్పుడు తమిళనాడు నుంచి పోటీకి సై అంటున్నారు. తమిళనాడులో 3 నియోజకవర్గాలు, కన్యాకుమారి, చెన్నై సౌత్, అట్లాగే తిరునల్వేలి, ఈ 3 నియోజకవర్గాల నుంచి ఏదో ఒక లోక్సభకు తాను పోటీ చేస్తానని గతంలో కూడా తన సన్నిహితులతో చెప్పారు. కొద్ది రోజుల క్రితం పుదుచ్చేరిలో మాట్లాడుతూ కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారు.
భగవంతుడు ఆశీర్వదించి ఏలేవారు అవకాశం ఇస్తే పోటీ చేయడానికి తాను సిద్ధంగా ఉన్నట్టుగా చెప్పారు. తిరునల్వేలి నుంచి కూడా, తిరునల్వేలి పైన గవర్నర్ ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనేది అయితే బీజేపీ స్థానిక తమిళనాడు నేతలు చెప్తున్నారు. తిరునల్వేలిలో తమిళసైకు ఉన్న సంబంధాలు కానీ లేకపోతే అక్కడ పార్టీతో ఉన్న అటాచ్మెంట్ కానీ తిరునల్వేలి నుంచి పోటీ చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అట్లాగే కన్యాకుమారి, చెన్నై సౌత్ నుంచి కూడా అవకాశం ఇవ్వాలని అడుగుతున్నారని చెప్తున్నారు. అక్కడ అత్యధికంగా నాడార్కి సంబంధించిన వాళ్ళ కమ్యూనిటీ ఓట్ల ఓట్ బ్యాంక్ ఉంటుంది కాబట్టి సో అక్కడి నుంచి అవకాశం ఇస్తే పోటీ చేయడానికి రెడీగా ఉన్నామని చెప్తున్నారు. సో మొత్తానికైతే మరికొద్ది సేపట్లోనే రాష్ట్రపతికి తమ రాజీనామా లేఖను పంపనున్నట్టుగా తెలుస్తుంది. రాజ్భవన్ అయితే ఇప్పటికే గవర్నర్ రాజీనామాకు సంబంధించి అయితే ధృవీకరణ వచ్చింది.
Right, thank you Prabhakar.